Practice bits previous year. మొదటి ప్రశ్న, దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి యొక్క రచన ఏమిటి? దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి యొక్క రచన ఊర్వశి. ఇది దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి యొక్క రచన. తర్వాత ప్రశ్న, మధువనంలోకి ప్రవేశించే ముందు హనుమంతుడు సాధించిన విజయం? సీతమ్మ జాడను తెలుసుకోవడం హనుమంతుడు సాధించిన విజయం. తర్వాత ప్రశ్న, నుడి అనగా అర్థం ఏమిటి? నుడి అనగా అర్థం మాట అనే అర్థం. నుడి అంటే అర్థం ఏంటంటే మాట. తర్వాత ప్రశ్న, వృధా అనే పదానికి వికృతి ఏమిటి క్రింది వానిలో? వృధా అనే పదానికి వికృతి విత. ప్రకృతి వికృతులు ఇంపార్టెంట్, నేర్చుకోండి. తర్వాత ప్రశ్న, ఆమె సినిమా చూసి అన్నం తింటూ మాట్లాడింది. దీనిలో వర్తమానకాల అసమాప క్రియ. ఆమె సినిమా చూసి అన్నం తింటూ మాట్లాడింది. దీనిలో వర్తమానకాల అసమాప క్రియ తింటూ. తర్వాత ప్రశ్న, సామాజిక చైతన్యం ఇతివృత్తంగా గల పాఠ్యాంశం క్రింది వానిలో? ఆలోచన. తర్వాత ప్రశ్న, బుర్రకథలో కథకుడు ఉపయోగించే వాయిద్యం. బుర్రకథలో కథకుడు ఉపయోగించే వాయిద్యం ఏమిటి? తంబూరా. తర్వాత ప్రశ్న, చిట్టడవి పదంలోని సంధి ఏమిటి? చిట్టడవి చిట్టడవి పదంలోని సంధి చిట్టడవి పదంలోని సంధి ఏమిటి? ద్విరుక్త టకార సంధి ఇది. తర్వాత ప్రశ్న, చెవికి ఆనందాన్ని కలిగించే అనే అర్థంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. చెవికి ఆనందాన్ని కలిగించనే అర్థంలో ఉపయోగించే జాతీయం వీణల విందు. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిలో హేత్వార్థక వాక్యాన్ని గుర్తించండి. వర్షాలు లేక పంటలు పండలేదు, ఇది హేత్వార్థక వాక్యం. తర్వాత ప్రశ్న, భిన్నత్వంలో ఏకత్వాన్ని కాపాడుకుంటూ మన దేశ గొప్పతనాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యతను తెలియజేసే పాఠం క్రింది వానిలో?
సందేశం పాఠం. భిన్నత్వంలో ఏకత్వాన్ని కాపాడుకుంటూ మన దేశ గొప్పతనాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యతను తెలియజేసే పాఠం ఏదంటే క్రింది వానిలో సందేశం పాఠం. తర్వాత ప్రశ్న, క్షమ అనే పదానికి నానార్థాలు ఏమిటి? క్షమ అనే పదానికి నానార్థాలు ఓర్పు, భూమి. క్షమ అనే పదానికి నానార్థాలు ఏంటంటే ఓర్పు, భూమి. తర్వాత ప్రశ్న, చదువు నవల రచయిత? కొడవటిగంటి కుటుంబరావు. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో చేదార్థక వాక్యాలు. చేదార్థక వాక్యాలు కార్యకారణ సంబంధం తెలుపుతాయి ఇవి చేదార్థక వాక్యాలు అనేవి. తర్వాత ప్రశ్న, బంగారం అనే పదానికి పర్యాయ పదాలు ఏమిటి? పుత్తడి, స్వర్ణం. బంగారం అనే పదానికి పర్యాయ పదాలు ఏంటంటే పుత్తడి, స్వర్ణం. తర్వాత ప్రశ్న, ఛందో నియమం లేకుండా వ్యవహారిక భాషలో రాసే ప్రక్రియ? వచన కవిత. తర్వాత ప్రశ్న, ఉద్దండలీల ఉభయ వాక్ప్రౌఢి సూక్తి వైచిత్రి తన కవితా లక్షణాలను చెప్పుకున్న కవి ఎవరు? ఉద్దండలీల ఉభయ వాక్ప్రౌఢి సూక్తి వైచిత్రి తన కవితా లక్షణాలను చెప్పుకున్న కవి క్రింది వానిలో శ్రీనాథుడు. తర్వాత ప్రశ్న, రాజు కువలయానందకరుడు ఈ వాక్యంలోని అలంకారం ఏమిటి? శ్లేష అలంకారం. ఇది శ్లేష అలంకారం. తర్వాత ప్రశ్న, నాగార్జునుడు మహాప్రాకారాన్ని నిర్మించాడు ఈ వాక్యానికి సరైన కర్మనీ వాక్యం. నాగార్జునుడు మహాప్రాకారాన్ని నిర్మించాడు ఈ వాక్యానికి సరైన కర్మనీ వాక్యం. నాగార్జునుచే మహాప్రాకారం నిర్మించబడింది. తర్వాత ప్రశ్న, అబ్దుల్ కలాం ఆత్మకథను తెలుగులో ఒక విజేత ఆత్మకథగా అనువాదం చేసిన వారు క్రింది వానిలో వాడ్రేవు చినవీరభద్రుడు అనువాదం చేశారు. వాడ్రేవు చినవీరభద్రుడు. తర్వాత ప్రశ్న, ముఖారవిందం సమాసం పేరేమిటి? ముఖారవిందం సమాసం పేరు క్రింది వానిలో ఉపమాన ఉత్తర పద కర్మధారయ సమాసం ఇది. ముఖారవిందం సమాసం పేరంటే ఉపమాన ఉత్తర పద కర్మధారయ సమాసం. తర్వాత ప్రశ్న, వినడం, మాట్లాడడం, చూడడం, పరిశీలించడం వంటి జీవన నైపుణ్యాలు పెంపొందించుకోవడం ద్వారా ఉత్తమ మానవులుగా ప్రవర్తించగలమనే ఉద్దేశం గల పాఠం పేరు క్రింది వానిలో. చూడటమనే కళ. తర్వాత ప్రశ్న, నాలుగవ గణంగా సగనం ఉండే వృత్త పద్యం క్రింది వానిలో. శార్దూలం. తర్వాత ప్రశ్న, సంధి కార్యంలో మొదటి పదంలోని చివరి అచ్చుని ఎలా పిలుస్తారు? పూర్వస్వరమని పిలుస్తారు. తర్వాత ప్రశ్న, చెప్పెడువారు చెప్పినన్ వినియడువారి కించుక వివేకం పుట్టదే అనేది సామెతిది. తర్వాత ప్రశ్న, కవిత్వంలో కందువ మాటలు సామెతలు ఉంటే గాని తెలుగునకు పొందు కాదన్న మొల్ల తన రచనలో ఎన్నో సామెతలను ఆమెతలుగా పెట్టింది. సీతా కళ్యాణానికి ఎందరో వచ్చారనడానికి భుజంబు భుజంబు త్రోపులాడుగా వచ్చారంటుంది. శివధనుసును చూచి బెదిరిపోయి ఈ విల్లు కొండను మించి ఉన్నదని అనుకున్నారంటుంది. భుజంబు భుజంబు తోపులాడగా అనగా అర్థం ఏమిటి? జన సమర్థమని అర్థం. జన సమ్మర్ధము అని అర్థం. తర్వాత ప్రశ్న, పై పారాగ్రాఫ్లో విల్లు కొండను మించి ఉన్నది అనేది ఏ అలంకారం? ఇది అతిశయోక్తి అలంకారం. విల్లు కొండను మించి ఉన్నది అనేది ఏ అలంకారం అంటే అతిశయోక్తి అలంకారం. ఇవి కొన్ని Telugu practice bits previous year. మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటాను. Thank you.